ఏ వేదా, ఏం చేస్తున్నావు? వేదాంశ్ ఏం చేస్తున్నావు? ఏమైంది వేదాంశు? బాల్ ఆడుతుర్రా? నీకు ఇస్తలేరా? అయ్యో పాపం. వేదాంశ్కి ఎందుకు ఇవ్వట్లేదు బాల్ మీరు? వేదాంశ్కి బాల్ ఎందుకు ఇస్తలేరు?
అంగరంగ చేస్తాను ఫ్రెండ్స్, అంగరంగ చేస్తాను.
అంగడంగడి ఎత్తుండా?
చేస్తాను ఫ్రెండ్స్.
అంగడంగడి ఎత్తాడు నన్ను ఇత్తలేరా? ఇయ్యండి ఇయ్యండి, పాపం మీ తమ్ముడు కదా. అయ్యో పాపం కదా. నువ్వేయి వేదా బాలయ్, అయ్యో బాలయ్య అన్నయ్యకయ్యి ఎయ్యి బాలయ్య. వేదా నువ్వేయి.
ఇప్పుడు గెలుపొద్దురా పూరనుకున్నా. నాకై. అరే నువ్వు కనబడతావు.
ఆడుకోపో పా. Okay friends, bye friends.
Bye friends. ఏమన్నారంటే ఏమన్నావా? పోయి పోయి.
ఏ వేదాంశ్ అత్తుండు, వేదాంశ్ అత్తుండు.
లేదు లేదు.
వేదాంశ్కి ఇవ్వండి ఒకసారి బాల్.
అరే వేదాంశ్ గారిని ముట్టుకోద్దురా, చూడురా, పూరా.
ఏ శివ
అచ్చి.
కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ అవుతుంది నీది. దా వేదా, అది సూది సూదికి తాకుద్ది, నువ్వు ఓవర్ యాక్షన్ ఎక్కువ. ఆచేయి వేదా, ఆచేయి. అమ్మా.
I play. Bye friends. Bye.